అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో, భోగి పండుగ రోజు పిల్లలకి భోగి పండ్లు పోస్తూ ఉంటారు కదండి. ఆ భోగి పండ్లను ఎలా పోయాలి, ఎప్పుడు పోయాలి, ఎవరు ముందుగా పోస్తే మంచిది, అసలు ఆ భోగి పండ్లను ఎలా కలపాలి, ఏ వయసు పిల్లలకి పోయాలి, మొత్తం పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది. చివరి వరకు చూడండి. నరదిష్టి పోగొట్టాలనే ఉద్దేశంతో ఈ భోగి పండ్లను పిల్లలకి పోస్తూ ఉంటారండి. భోగి పండుగ రోజు పిల్లలకు తలస్నానం చేయిస్తారు ఉదయాన్నే. సాయంకాలం ఈ పేరంటం ఉంది కాబట్టి మరొకసారి స్నానం చేయించి తరువాత కొత్త బట్టలు ధరింపచేసి ఆ తరువాత చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా పిలుస్తారండి. ముందుగా పిల్లలకి నుదుటిన కుంకుమ బొట్టు పెట్టి కూర్చోబెడతారు. వచ్చిన ముత్తైదువులకు కూడా కుంకుమ బొట్టు పెడతారండి. దానికోసము కుంకుమ అవసరమవుతుంది. నరదిష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు. అయితే ముఖ్యంగా పసిపిల్లలకు దిష్టి తగలడం సహజం. అందుకే వారికి అప్పటి వరకు ఉన్న దిష్టి మొత్తాన్ని తీసేయడానికి భోగి పండ్లను పోస్తారు. పిల్లలను ఆశీర్వదించడం కోసం ఈ భోగి పండ్లను పోస్తారు అని కూడా అంటారు. దీని వెనుక ఒక కథ కూడా ఉంది. భోగి పళ్ళలో చిల్లర డబ్బులు వేసి తలపై నుండి పోస్తారండి. దీని వలన వారికి జీవితంలో డబ్బుకు, ఐశ్వర్యానికి లోటు ఉండదని నమ్ముతారు. ఆ చిల్లర డబ్బులను, భోగి పళ్ళను వచ్చిన వారంతా తీసుకుంటారు. చాలా సరదాగా ఉంటుంది ఈ కార్యక్రమం. దీనికోసము మనము చిల్లర పైసలు కూడా అవసరమవుతుంది. మరియు అక్షింతలు కూడా అండి. బియ్యంలో కాస్త పసుపు, కుంకుమ, ఆవు నేతి చుక్క వేసి కలుపుకుంటే మనకి అక్షింతలు వస్తాయి. తరువాత రేగి పండ్లు. రేగి పండును అర్హఫలం అంటారు. అర్హుడు అంటే సూర్యుడు. భోగి మరునాడు నుంచి సూర్యుడు ఉత్తరాయణం వైపు మల్లుతాడు. అందుకే పిల్లలకు భోగి పండ్లు పోస్తారని చెప్తారు. అంతేకాదు, దీని గురించి పురాణాలలో కూడా ప్రస్తావన ఉంది. అంతేకాక భోగి పళ్ళని బద్రీ ఫలం అని కూడా అంటారు. శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు నారాయణుడు బద్రికావనంలో ఘోర తపస్సు చేస్తాడు. తపస్సుకు మెచ్చి శివుడు వరమిస్తాడు. దీంతో ముక్కోటి దేవతలు శ్రీమన్నారాయణుడికి బద్రీ ఫలాలతో అభిషేకం చేయడం వల్ల సంతోషించిన విష్ణువు చిన్న పిల్లాడిలా మారిపోతాడు. అప్పటి నుంచి ఈ రేగి పండ్లు భోగి పండ్లులా మారిపోయాయి. ఇదంతా కూడా భోగి రోజు జరిగిందండి. కాబట్టి చిన్నపిల్లలకు కూడా అలా భోగి పండ్లు పోసే ఆనవాయితీ వచ్చింది.
ఇందులో రేగి పండ్లతో పాటు బంతి పూల రెక్కలను కూడా దిష్టి తీసేందుకు ఉపయోగిస్తారు. దీనివల్ల చుట్టుపక్కల ఉండే క్రిములన్నీ మాయమైపోతాయి అంటారు. ఎందుకంటే బంతి పూలకు క్రిములను చంపే ప్రాథమిక లక్షణం ఉంది. పైగా ఇది చర్మానికి తగిలితే చాలా మంచిది అంటారు. చర్మ సంబంధమైన వ్యాధుల నుంచి ఉపశమనం కలిగించే లక్షణం దీనికి ఉంది అంటారు. అందుకే ఈ సాంప్రదాయాన్ని ఖచ్చితంగా అమలు చేస్తారు. అసలు ఎందుకు భోగి పండ్లు పోస్తారో తెలుసుకున్నారు కదండి. ఎలా కలుపుతారో తెలుసుకుందాం. ఒక పెద్దగా ఉండే ప్లేట్ తీసుకొని అందులో రేగి పండ్లను వేసుకోవాలి. 12 ఏళ్ల లోపు చిన్నారులపై ఈ భోగి పండ్లను పోస్తారు. అంటే ఈ సంవత్సరం అంతా వారు ఆరోగ్యంగా ఉండాలని కూడా ఈ భోగి పండ్లను పోస్తారు. ముందుగా రేగి పండ్లు వేసుకున్న తరువాత చిల్లర పైసలు వేశారు. ఆ తరువాత అక్షింతలు, ఆ తరువాత బంతి పూల రెక్కలు వేశారండి. ఇలా కలిపినటువంటి భోగి పండ్లను ముందుగా పిల్లలని కూర్చోబెట్టి నుదుటిన కుంకుమ బొట్టు పెట్టి కలిపినటువంటి భోగి పండ్లను తీసుకొని పిల్లలకి ఎడమవైపు 3 సార్లు, కుడివైపు 3 సార్లు తిప్పి వాళ్ళ తల మీద పోస్తారు. తరువాత కొన్ని అక్షింతలు వేసి వాళ్ళను ఆశీర్వదిస్తారు. భోగి పండ్లు పోయడం వలన పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది. మరియు తల పై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లను పోసి దానిని ప్రేరేపితం చేస్తే పిల్లలలో జ్ఞానం పెరుగుతుంది. రేగి పండ్లను బద్రీఫలం అని కూడా పిలుస్తారు. మరియు పిల్లలకు భోగి పండ్లు పోస్తే సూర్యుణ్ణి ఆరాధించినట్లు అని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారండి. మరి ఏ వయసు పిల్లలకి ఈ భోగి పండ్లు పోయాలంటే 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 7, 9 బేసి సంఖ్యల్లో ఉండే పిల్లలకు ఈ భోగి పండ్లను పోస్తారండి. అంటే ముందుగా, అంటే కొత్తగా మనము ఈ సంవత్సరమే పిల్లలకి పోయాలి అంటే బేసి సంఖ్యల్లో చూసుకొని పిల్లలకి భోగి పండ్లు పోస్తారు. మామూలుగా మనము ప్రతి సంవత్సరం పోసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఎటువంటి సంఖ్యలు చూడనవసరం లేదు. ప్రతి సంవత్సరం ఈ భోగి పండ్లను చక్కగా పిల్లలకు పోయవచ్చు. ముందుగా అంటే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు మాత్రం ఈ బేసి సంఖ్యలను చూసుకొని భోగి పండ్లు పోయాలండి పిల్లలకి. సరేనండి, ఇదంతా చాలా బాగుంది. అసలు ఈ భోగి పండ్లను పిల్లలకు ముందుగా ఎవరు పోయాలి అంటే ముందుగా అయితే పిల్లల తల్లి పిల్లలకు భోగి పండ్లు పోయాలి. ఎందువలనంటే తల్లిని మించిన దైవం లేదు కదండి. అందువలన పిల్లలకు ముందుగా భోగి పండ్లను ఒక గుప్పెడు తీసుకొని కుడివైపు 3 సార్లు, ఎడమవైపు 3 సార్లు వాళ్ళ చుట్టూ తిప్పి తరువాత వాళ్ళ తల మీద పోస్తారు. తరువాత కొన్ని అక్షింతలు వేసి ఆశీర్వదిస్తే చాలండి. ఈ భోగి పండ్లు అంటే రేగి పండ్లు, చిల్లర నాణేలు వాళ్ళ తల మీద నుంచి కింద పడతాయి కదండి. వాటిల్ని మరి మేమేం చేయాలి అనే వాళ్ళ కోసము ఈ రేగి పండ్లను చక్కగా మనము ప్రసాదంగా స్వీకరించవచ్చండి. ఎందువలనంటే మనము సాక్షాత్తు శ్రీమన్నారాయణునికి అంటే పిల్లల్ని భావించి దిష్టి తీసాం కాబట్టి అది ప్రసాదంగా స్వీకరించవచ్చు. చిల్లర నాణేలు కూడా మామూలుగా మనము డబ్బులు దాచిపెట్టే దగ్గర దాచిపెట్టవచ్చు. ఒకవేళ మీరు ఇవి దిష్టి తీసినవి కదండి అనుకునే వాళ్ళ కోసము చక్కగా ఇవి రెండు ఎవరు తొక్కని స్థలంలో కానీ లేదంటే పారే నీటిలో కానీ వదలవచ్చు. ఇంకొంతమంది డౌట్ అండి, ఇప్పటి వరకు మాకు పెద్దవాళ్ళు పోయలేదు, మా పిల్లలకి ఆనవాయితీ లేదు, మరి మా పిల్లలు మనవాళ్ళకి పోసుకోవచ్చా అనే వాళ్ళ కోసమండి. ఆనవాయితీ లేకపోయినా కానీ చక్కగా బేసి సంఖ్యలో ఉండే పిల్లలకు మనము దిష్టి తీసేదే కదండి ఈ కార్యక్రమము, చక్కగా వాళ్ళకి దిష్టి తీయవచ్చండి, ఎటువంటి సందేహం లేకుండా. అంతేనండి ఈ వీడియో భోగి పండ్ల గురించి పూర్తి వివరాలు చెప్పాను అని అనుకుంటాను. ఇంకా మీకేమైనా డౌట్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను చక్కగా వివరిస్తాను. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.